Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావటం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ మీకు ఆల్రెడీ పరిచయం ఉన్నటువంటి వ్యక్తులేనండి. VRC Bulls ఉన్నం రాఘవయ్య మెమోరియల్ ఉన్నం రవిచంద్ర గారి గిత్తల షెడ్లో ఉన్నామండి. చాలామంది అడుగుతున్నారు, ఒకసారి చాలా రోజులు అవుతుంది కదన్నా వీడియో చేసి, ఒకసారి మళ్ళీ ఒకసారి గిత్తలను చూపించని అడిగారండి. వారి కొరకు ఈ వీడియో చేయడం జరిగిందండి. ముందుగా వారి దగ్గర ఉన్నటువంటి ఒక్కొక్క గిత్తని మీకు పరిచయం చేస్తానండి. ముందుగా ఈ గిత్త వచ్చేసరికి అండి రెండు పళ్ళ విభాగంలో ఉందండి. రెండు పళ్ళ విభాగంలో ఉంది. మరొక గిత్తను పరిచయం చేస్తానండి. దీని జతలో గిత్త అండి నాలుగు పళ్ళ విభాగంలో ఉంది. నాలుగు పళ్ళ విభాగంలోకి వచ్చింది. నాలుగు పళ్ళ విభాగంలోకి వచ్చిందండి. చూశారు కదా. ఇంకో గిత్తను పరిచయం చేస్తానండి. ఈ గిత్త వచ్చేసరికి రెండు పళ్ళ విభాగంలో ఉందండి. రెండు పళ్ళ విభాగంలో ఉందండి. ఇంకొక గిత్తను పరిచయం చేస్తానండి. ఈ గిత్త రెండు పళ్ళ విభాగంలో ఉందండి. చూశారు కదా, ఈ గిత్త రెండు పళ్ళ విభాగంలో ఉందండి. మరొక గిత్తను పరిచయం చేస్తానండి. ముద్దుగా జూనియర్ లయన్ అని పిలుచుకుంటున్నానండి ఈ గిత్తని నేను. ఈ గిత్త వచ్చేసరికి నాలుగు పళ్ళ విభాగంలో ఉందండి. జూనియర్ లయన్ చూశారు కదండి. ఈ గిత్త కూడా రెండు పళ్ళ విభాగంలో ఉందండి.
చూశారు కదండి, రెండు పళ్ళ విభాగం గిత్త. ఈ గిత్త రెండు పళ్ళ విభాగంలో ఉందండి. ఈ గిత్త రెండు పళ్ళ విభాగంలో ఉందండి. చూశారు కదా, ఇంకొక గిత్తను పరిచయం చేస్తానండి. అగ్గిపిడుగు అండి. ఈ షెడ్లో కల్లా అగ్గిపిడుగు అండి ఇది. ఈ గిత్త కూడా రెండు పళ్ళ విభాగంలో ఉందండి. చూశారు కదా, చూశారు కదా, ఈ గిత్త కూడా రెండు పళ్ళ విభాగంలో ఉందండి. మొత్తం 8 గిత్తలు ఉన్నాయి కదా. ఉన్నం VRC Bulls, ఉన్నం రాఘవయ్య మెమోరియల్, ఉన్నం రవిచంద్ర గారు, కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. చూశారు కదా, ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you అండి.